భగవద్గీత అధ్యాయం రెండు పదిహేనవ శ్లోకం. యం హి న వేదయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం హి న వేదయంతేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. శ్లోకంలో ఉన్న పదాల అర్థం చూద్దాం. యం ఎవనని, హి ఖచ్చితంగా, న వ్యధయంతి బాధింపవో, ఏతే ఇవన్నీ, పురుషం మనిషిని, పురుష ఋషభ ఓ మానవులలో శ్రేష్ఠుడైన వాడా, సమ మార్పు లేకుండా, దుఃఖ దుఃఖంలో, సుఖం సుఖంలో, ధీరం ఓర్పు కలవాడు, సహ అతడు, అమృతత్వాయ మోక్షానికి, కల్పతే అర్హునిగా భావింపబడతాడు. భావం: శ్రీకృష్ణుడు పలికెను, మానవులలో శ్రేష్ఠుడా, సుఖ దుఃఖాలచే కలత చెందక ఆ రెండిటిలోనూ స్థిరంగా ఉండేవాడు నిశ్చయంగా మోక్షానికి అర్హుడవుతాడు. మనకి ఏదైనా సంతోషం కలిగించే విషయం జరిగితే చాలా ఆనందపడిపోతాము, సంబరాలు చేసేసుకుంటాము. అదే బాధ కలిగించే విషయం జరిగితే కృంగిపోతాము, ఒత్తిడిగా ఫీల్ అవుతాము. కానీ కష్టం వచ్చినా సుఖం వచ్చినా రెండిటిని సమానంగా తీసుకునే ధీరుడు ఖచ్చితంగా మోక్షానికి అర్హుడవుతాడంట. కానీ ఇలా ఉండడం కష్టమే కదా అనుకుంటారు. సుఖం వస్తే ఎవరైనా ఆనందపడతారు, దుఃఖం వస్తే బాధపడతారు. కానీ మోక్షానికి మార్గం కష్టాన్ని సుఖాన్ని ఒకేలాగా తీసుకోవడమే. మోక్షం అంటే మళ్ళీ ఈ శరీరం పుట్టడము మరణించడము అనేది లేకుండా మన ఆత్మ పరమాత్మలో లీనమవ్వడం.